ఓరి నాయనా. చరాచరా జగత్తి నీవు, ఇలకేమో వేల్పువు నీవు, మహానుభావుడ నీవు. బ్రహ్మం మాట మరువబోకురా విశ్వబ్రాహ్మణ, కులవృత్తే దైవం నీకు ఓరి నాయనా, కులవృత్తే దైవం నీకు ఓరి నాయనా. జై బోలో రే జై బోలో విశ్వకర్మలకు జై బోలో.
జై బోలో జై బోలో విశ్వకర్మలకు జై బోలో.
జై బోలో రే జై బోలో విశ్వకర్మలకు జై బోలో.
జై బోలో జై బోలో విశ్వకర్మలకు జై బోలో.
అన్నాలందరికీ అక్కాలందరికీ అన్నాలందరికీ జై
జై బోలో. జై బోలో. జై బోలో.
జై బోలో జై బోలో యువయాత్రకు జై బోలో.
జై బోలో జై బోలో కాకు జై బోలో.
జై బోలో జై బోలో యువయాత్రకు జై బోలో.
జై బోలో జై బోలో యువయాత్రకు జై బోలో.
మమ్మాయి తల్లికి బ్రహ్మం గారికి రోజు వీరునికి రోజు వీరునికి శంకరు సారుకు శ్రీకాంతచారికి జై బోలో రే జై బోలో విశ్వ బ్రహ్మలకు జై బోలో.
జై బోలో. జై బోలో. జై బోలో. జై బోలో. జై బోలో. జై బోలో. జై బోలో జై బోలో విశ్వబ్రహ్మలకు జై బోలో.
జై బోలో రే జై బోలో విశ్వకర్మలకు జై బోలో.
జై బోలో జై బోలో విశ్వకర్మలకు జై బోలో.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, సాధిద్దాం విశ్వకర్మల హక్కులను, సాధిద్దాం విశ్వకర్మల హక్కులను.
జై విశ్వకర్మ.
రైట్, ఇప్పుడు అలాగే విశ్వకర్మ ముద్దుబిడ్డ అయినటువంటి మద్దతు తెలుపుతూ శ్రీశైలం వరకు మరి శుభాకాంక్షలు తెలుపుతూ ఉదయం నుంచి బ్రహ్మంగారి దేవస్థానం, అదే ట్యాంక్ బండ్ వద్ద ఉన్నటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం అదే విగ్రహం నుండి మొదలుకొని ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి వ్యక్తి మన ముందున్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఈ యాత్ర గురించి మీరేం చెప్తారు?
నమస్తే అండి, నేను కూడా విశ్వకర్మ బిడ్డనే. నా పేరు హేమా జిల్లోజు. మన విశ్వకర్మలందరూ సూచి దిక్సూచి చూపించారు, ముఖ్యంగా ఈ సృష్టికే చూపించారు. దేవుళ్ళు కూడా వచ్చేసి విశ్వకర్మలకు వాళ్ళ సలహాలు తీసుకొని ఈ ప్రపంచంలో ఏమైనా కావాలంటే సృష్టించారు. కానీ దాన్ని వదిలేసి వాళ్ళని అణగదొక్కుకుంటూ ఇప్పటిదాకా తీసుకొచ్చారు. ఇప్పుడు మన విశ్వకర్మలు అందరూ ప్రతి ఒక్కరూ మన రాజకీయాలలో కానీ బయటకు వచ్చి మన చరిత్రను చెప్పుకోవాలి. ఎందుకంటే చరిత్రలో టెంపుల్స్ కానీ దిక్సూచి చూపించిన ఇప్పుడు బ్రతకడానికి ప్రతి ఒక్క పనిముట్టు కానీ అవన్నీ మన విశ్వకర్మలే సృష్టించారు. సో వాళ్ళను అణగదొక్కిన వాళ్ళగా వాళ్ళు ఇంతే అనే టైపులో చేస్తున్నారు. సో వాళ్ళందరూ బయటికి రావాలి. ఈ రోజు కూడా చాలామంది అంటే మ్యాక్సిమం మనం ఎక్స్పెక్ట్ చేసింది ఒక 2000 మందిని ఎక్స్పెక్ట్ చేసాం విశ్వకర్మల్ని, కానీ 500 నుంచి 1000 వరకు వచ్చారు. ఇంకా యువత బయటికి రావాలి, మన గురించి మనం చెప్పాలి. ఎందుకంటే మన గురించి వేరే వాళ్ళు చెప్పరు. ఇప్పుడు రాజ్యం అనేది వేరే వాళ్ళు రాజ్యం పాలిస్తూనే ఉన్నారు, కానీ మనం ఎప్పుడు పాలించాలి, మనం బయటికి రావాలి. మన విశ్వకర్మలు యూత్ అందరూ బయటికి వచ్చేసి ప్రత్యేకంగా మన విశ్వకర్మల గురించి మనం చెప్పుకొని ఈ యాత్రను అలాగే రేపు పొద్దున్న రాజకీయాలలో కూడా మన విశ్వకర్మలు ముందుండాలి. ఒక్కొక్క ప్లేస్లో నలుగురు ఐదుగురు నిలబడేటట్టు రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంటే పాలించే వాళ్లకు సలహాలు ఇచ్చే వాళ్ళుగానే మిగిలిపోతున్నారు అనే మాట కూడా నాకు వినపడినది. ఇంతకీ పాలించే సమయం మీకు ఎప్పుడు వస్తుందని మీరు భావిస్తున్నారు?
64 వృత్తులకు ఆచార్యులు వీళ్ళందరూ కలిసి ఇక్కడ మన ట్యాంక్ బండ్ వినాయక సాగర్ దగ్గర నుంచి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాలు దర్శించుకుంటూ చివరగా మన మహమ్మాయి, మన విశ్వబ్రాహ్మణుల ఇంటి ఇలవేల్పైనటువంటి శ్రీ మహమ్మాయి ఆ అమ్మవారిని దర్శించుకుంటూ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ మన పుష్పగిరి విశ్వనాథుల వారు వాళ్ళ టీం కానీ వాళ్ళ ఎంతో శ్రమ కోర్చి శ్రమాన్ని కాదు కానీ ఒక భక్తిభావంతో వీళ్ళందరినీ తీసుకొచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గర, భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దగ్గర తీసుకుపోవడం అంటే చాలా గొప్ప విషయము. ఇలా ఇది కంటిన్యూ స్టార్టింగ్ కాబట్టి చాలా చాలా స్టార్టింగే మొదలే ఇంత బాగుంది, ఇంకా రాను రాను ఇంకా చాలా బాగుండాలని కోరుకుంటూ మన విశ్వబ్రాహ్మణులైనటువంటి పెద్దలకు పిల్లలకు అందరికీ శుభాకాంక్షలు చెప్తూ యాత్ర విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.
ఒకటే మాట, ఒక్క మాటలో విశ్వకర్మ గురించి మీరేం చెప్తారు?
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. అన్న
మేము చెప్పేది ఏంటంటే పుష్ప.